తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాకేన్ జనవరి నెల ఇరవై మూడవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము యహోవా నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు కీర్తన గ్రంథం అధ్యాయము ఒకటవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను బాధల్లో ప్రత్యక్షంగా సహాయపడేవాడు మన దేవుడు కానీ బాధలు మనల్ని తరుముతుంటే చూస్తూ ఉంటాడు మన మీద పడుతున్న ఒత్తిడి తనకేమీ పట్టదన్నట్టు మనం ఆ బాధలు పడటానికి అనుమతిచ్చిన దేవుడు ఆ బాధల్లో మనతో ఉన్నాడు శ్రమల మబ్బులు తొలగిపోయినప్పుడే ఆయన మనతో ఉన్నాడన్నట్టు గమనిస్తాము కానీ ఆయన కష్టకాలంలోనూ మనచెంతనే ఉన్నాడన్న విషయాన్ని రూఢిగా నమ్మాలి మన హృదయం ప్రేమిస్తున్న మన ప్రభుని మన కళ్ళు చూడలేకపోవచ్చు అంతా చీకటి మన కళ్ళకి గంతలు ఉన్నాయి మన ప్రధాన యాజకుడు మనకి కనిపించకపోవచ్చును గాని ఆయన మన దగ్గరే ఉన్నాడు కనిపించే దాని మీద కాక మనల్ని మోసపుచ్చని ఆయన విశ్వాస్యత గురించిన నమ్మకం మీద ఆధారపడాలి మనం ఆయన్ని చూడకపోయినా ఆయనతో మాట్లాడాలి ఆయన సన్నిధి తెరలో ఉన్నట్టు ఉన్నప్పటికీ ఆయన మన ఎదుట ఉన్నట్టే నేరుగా మాట్లాడితే నేడల్లో నిలబడి మనలను ఆయన కనిపెడుతున్నట్టుగానే ఆయన జవాబిస్తాడు నువ్వు నీలాకాశం కింద నిలుచున్నప్పుడు దేవుడు నీకెంత దగ్గరగా ఉన్నాడో నువ్వు స్వరంగంలో వెళ్తున్నప్పుడు కూడా అంతే చేరులో ఉన్నాడు దారి తెలియకపోతేనేం కష్టాల కారు చీకటైతేనేం నీడల్లో నాకు తోడు నీ కోమల పాదాల చప్పుడు ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిల సెలయలు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆమెన్ ప్రైజ్లాన్ శలో ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వంద మూడు స్తోత్రం జలుచుకుంటున్నాం తండ్రి మా బాధల్లో నీవు మాకు ప్రత్యక్షంగా సహాయం చేసే దేవుడిగా ఉన్నందుకు నేను స్తుస్తున్నాం ప్రభావ మా శ్రమంలో మాతో ఉన్న దేవుడు అని నేను స్థుతిస్తున్నాం నేను గనపరుస్తున్నాం ప్రభు ఎడారిలో సెల నుంచిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు మమ్మల్ని దేవుడు ఈ కష్టాలకు ఎందుకు అనుమతి ఇచ్చాడని చెప్పేసి అనుకుంటూ ఉన్నారయ్యా అయితే ప్రభు ఆ కష్టాల్లో వారి యావత్ బాధలో నీవు ఉంటున్నావనే సంగతి వారు గ్రహించుకునే కృపాధాన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగనే ఎడారిలో సెలెల్లించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు పరుచున దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి వారికి దినదినము ఆత్మీయ అభివృద్ధి కలగజేయమని వేడుకొస్తున్నాం తండ్రి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళను కూడా దీవించి వారందరూ కూడా ప్రభు ప్రతి దినము ఈ యొక్క వర్తమానాలు ఎన్ని ఆత్మీయంగా బలాభివృద్ధి పొందే కృపాదన్యత ప్రతి ఒక్కళ్ళకే దైత్యమని వేడుకొంచున్నాం తండ్రి వారి కుటుంబంలో ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారిని కూడా కనికరించి స్వస్థపరచమని వేడుకొంటున్నాం తండ్రి వారి కుటుంబంలో ఎవరెవరైతే ఉద్యోగుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభావ వారికి కూడా మంచి ఉద్యోగం దాయిచ్చేయమని వేడుకొంటున్నాం తండ్రి వారి కుటుంబాలు ఎవరెవరైతే తండ్రి వివాహం కోసం ఎదురు చూస్తున్నారు వారికి మంచి భాగస్వాములను దాయిచ్చేయమని వేడుకొంటున్నాం తండ్రి ఎవరెవరైతే ప్రభావ వృద్ధాప్యంలో ఉన్నారో కనికరం అయ్యా వృద్ధాప్యం శాపంగా కాదని చెప్పి ఆశీర్వాదంగా భావించే వారికి ఉండటానికి సహాయం చేయ అలాగున ప్రభావ ఎవరెవరైతే బీపీ ద్వారా షుగర్ ద్వారా బాధపడుతున్నారో ఇంకా అనేక విధాలైన రుగ్మతలు ప్రభావ క్యాన్సర్తో బాధపడేవాళ్ళు ఉన్నారా ఎయిడ్స్తో బాధపడేవాళ్ళున్నారయా ఇంకా టీబీ సంబంధిత వ్యాధులతో వాళ్ళు ఉన్నారు ప్రభావ ఊపిరితిత్తులు సంబంధిత వ్యాధులతో ఉన్నారు కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు వెన్నునొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు కీళ్ళనొప్పులతో వాళ్ళు ఉన్నారు ప్రభా ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో చెప్పుకొని రుగ్మతలతో వాళ్ళు ఉన్నారు కనికరం చూపించి కొరకు చూపించి యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగును గాక అని చెప్పి ప్రార్థన చేస్తుండగా నీవే గొప్ప స్వస్థత గొప్ప విడుదల దయచేసి తద్వారా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని వేడుకోంచు నిన్నే స్థుతిస్తూ ఘనపరుస్తూ నజరేడని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదామి మీ అందరికీ తోడే ఉండును గాక ఆమె